తిరుపతి జిల్లా కోట పట్టణంలో వెలసియున్న శ్రీశ్రీశ్రీ కోటమ్మతల్లి అమ్మవారి ఆలయానికి కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా అయ్యప్ప స్వామి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరణ చేసి పూజలు చేపట్టారు.
దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం కర్నూలు జిల్లా కోవెలకుంట్ల గ్రామానికి చెందిన గాలి ఇంద్రసేనారెడ్డి, స్పందన, చిరంజీవి అద్వైత క్రిషన్ రెడ్డి వారి కుటుంబ సభ్యులు కోట మండలం తిన్నెలపూడి గ్రామానికి చెందిన కేతంరెడ్డి సురేందర్ రెడ్డి, మమతమ్మ ఉభయదాతలుగా వ్యవహరించారు. ఈ సందర్భంగా దాతలకు అమ్మవారి చీర, సారె, పసుపు, కుంకుమ, కండువాలతో ఆలయ సత్కారాన్ని అందించారు. కేతంరెడ్డి సురేందర్ రెడ్డి మనవడు గాలి అద్వైత క్రిషన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, కంచి పన్నగ సాయి, వెంగల్తూరు శరవణన్, పాలూరు బాలు, బల్లవోలు సుధాకర్ స్వామి, ఇప్పలపల్లి కృష్ణయ్య, వెంకటి కృష్ణయ్య, వెంకట్రావు, ఆలయ పూజారి సందీప్ తదితరులు పాల్గొన్నారు.
ఇందాక 50 మంది కొంచెం
భద్రంగా పెట్టుకోండి కవర్లో.
కుంకుమ పెట్టుకోమ్మా. నాగనాథ దేవతాయ నమః. ఓం నమో భగవతి వైకుంఠ దుర్గా దేవాయ నమః. ఓం నమో భగవతి మాతమ్మ తల్లి దేవతాయ నమః. ఓం నమో భగవతి గంగమ్మ తల్లి దేవతాయ నమః. ఓం భవానీ శంకర స్వామికి జై. ఓం వెంకటేశ్వర స్వామికి జై. సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కి జై. జై అయ్యప్ప స్వామికి జై. కోటమ్మ తల్లి. జై కోటమ్మ. తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలసినటువంటి చల్లని తల్లి, అందరినీ ఆదరిస్తున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారి నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం దాతల దాతృత్వంతో చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఈనాటి దాతలు తిన్నెలపూడి వాస్తవులైనటువంటి కేతంరెడ్డి సురేందర్ రెడ్డి గారు, మమతమ్మ గారుల మనమడు గాలి అద్వైత కృష్ణరెడ్డి జన్మదిన సందర్భంగా వాళ్ళ అమ్మా నాన్నలు గాలి ఇంద్రసేనారెడ్డి, శ్రీమతి స్పందన గార్ల వీరందరూ యొక్క దాతృత్వంతో ఈరోజు కొన్ని వందల మంది భక్తులు, అయ్యప్ప భక్తులు ఎంతమందో వచ్చి ఈరోజు ఆ కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. కావున అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటూ ఆ చిరంజీవిని అందరూ ఆశీర్వదించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొన్న 16వ తేదీ కార్తీక వనభోజన కార్యక్రమం రోజు విచ్చేసినటువంటి భక్తులకు, తోడ్పాటు అందజేసిన దాతలకు అందరికి కూడా భవానీ శంకర స్వామి, కోటమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గౌరవనీయులు దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు, షిరిడి అక్షయ సేవా సమితి వారు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి దాతల దాతృత్వంతో ఎంతో చక్కగా చేశారు. కావున అందరూ కూడా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థన చేస్తూ, జై కోటమ్మ తల్లి, జై భవానీ.